అక్కడ పిట్ట గూడు పెడుతుంది ఫ్రెండ్స్ మన తోటలో. ఆ పిట్ట గూడు పెడుతుంది, మేము చూస్తలేను, చూస్తే మాత్రం అది ఎగిరిపోతుంది. అందుకే నేను మీకు కొంచెం క్లారిటీ కోసం తీస్తున్నా, చూడండి. నమస్తే friends, welcome to my channel Ganesh garden and vlogs. Video ఏంటంటే ఫ్రెండ్స్, నేను మొత్తం మీద అయితే నా కోరిక నెరవేర్చుకోవాలనుకున్నా. ఎందుకంటే ఇక స్టాండ్స్ చేసుకున్నా ఫ్రెండ్స్ చూడండి. అయితే మనకు కావాల్సినంత కంఫర్టబుల్గా, అంటే ఎంత కావాలనుకుంటే అంత తక్కువ బడ్జెట్లో చేసుకున్నా ఫ్రెండ్స్. తక్కువ బడ్జెట్ ఎట్లా చేసుకున్నా అని మీరు అనొచ్చు. అంటే మనం ఏం చేసామంటే ఫ్రెండ్స్, వివరంగా చెప్తా వినండి. అంటే నేను ఏం చేశానంటే ఫ్రెండ్స్, ఫస్ట్ నేను స్క్రాప్ దుకాణంలోకి వెళ్ళి మనకు రాడ్స్ తీసుకొచ్చుకున్నాం. మనం రాడ్లు తేప కొన్ని తీసుకొచ్చుకున్నాం. తేప కొన్ని అంటే మనం వెహికల్ మీద వెళ్ళినప్పుడల్లా ఒక ఐదు కిలోలు పది కిలోలు ఇట్లా కలెక్ట్ చేసి పెట్టేసుకున్నాం. కలెక్ట్ చేసి పెట్టేసుకుంటే ఇప్పుడు ఏమైందంటే ఫ్రెండ్స్, మనం రా మార్కెట్లో రాడు డెబ్బై నుంచి డెబ్బై ఐదు రూపాయలు ఉంది వాస్తవానికి రేటు. అంటే స్క్రాప్ దుకాణంలో ఏమైందంటే ఫ్రెండ్స్, మనం సైజులు తెచ్చుకుంటాం కాబట్టి చా వాళ్ళు చా స్క్రాప్ వాళ్ళు అమ్ముతారు కదా, వాళ్ళకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను తెచ్చుకున్నా. వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే నాకు ఎంత పడ్డది అంటే ఫ్రెండ్స్, ఒక్కటి కే కేజీ నలభై రూపాయలు పడ్డది. అంటే మనకి ఇక్కడ హాఫ్ మనం ఆ రేట్ అనేది వేరియేషన్ జరిగిపోయింది. అంటే ఇట్లా మనం కావాలన్న ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లా చ మనం తెచ్చుకోవచ్చు. అంటే మనం ఏ మళ్ళీ ఒక్కసారి తెచ్చుకోలేదు, నేను ఆటో కిరాయి కూడా పెట్టుకోలేదు. ఎందుకంటే మనం వెళ్ళినప్పుడల్లా ఒక పది కిలోలు ఐదు కిలోలు బండికి సైడ్ కన్నా లేకపోతే ముంగటన పెట్టేసుకొని తీసుకొచ్చుకున్నాం. అట్లా తీసుకొచ్చుకొని మనం సైజులు కట్ చేయించేసుకొని వెల్డింగ్ మనిషిని మాట్లాడుకున్నాం ఫ్రెండ్స్. ఒక స్టాండ్కు రెండు వందల చొప్పున, అంటే ఇవి ఏమో రెండు వందల రూపాయల చొప్పున, కొంచెం పెద్ద స్టాండ్లు అయితే మూడు వందల రూపాయల చొప్పున. అంటే నేను వివరంగా చెప్తా ఒక్కొక్క స్టాండ్ గురించి. అయితే ఇప్పుడు ఇవి మనకు టూ అండ్ హాఫ్ ఫీట్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకటి ఒక ఒక స్టాండ్ చూపిస్తాను మీకు మంచిగా. ఇక చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒక నాలుగు కుండీలు, చిన్న అయితే రెండు కుండీలు, హండ్రెడ్ రూపీస్ టాప్స్ అయితే ఒక రెండు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తా ఒకటి. ఇక్కడ మనకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నా ఫ్రెండ్స్ చూడండి. ఇది ఒక బిన్ను ఆగేసింది, ఇక్కడ ఒక బిన్ను పెట్టేసుకోవచ్చు. రెండు బిన్నులు అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు. మన కింద అయితే మనం స్టాండ్స్ ఎందుకు చేయించుకోవాలన్నది ఇక్కడ వివరిస్తా, స్టాండ్స్ ఎందుకు అవసరం అనేది. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను అక్కడ కుండిని చూడండి, ఆ కుండి కింద చెమ్మ ఉంటుంది, మీకు కావాలంటే నేను చూపిస్తా. ఇగో ఇట్లా ఉంటుంది అన్నట్టు, ఈ చెమ్మ ఉంటుంది వర్ష అక్కడ కుండి ఉన్నది. ఇట్లాంటి కుండీలు అన్నీ చెమ్మ ఉంటుంది చూడండి. కింద మనం వాటర్ పట్టినప్పుడల్లా చెమ్మ అనేది కిందికి చేరిపోతుంది. ఇక్కడ కూడా ఒక కుండి ఉన్నది చూడండి. ఇటువంటి చెమ్మ ఉండి ఏమవుతుందంటే వాటర్ అనేది టెర్రస్ మీద వచ్చేస్తాయి. టెర్రస్ అనేది డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. డ్యామేజ్ అయ్యే ప్రమాదం నుంచి మనం తప్పించుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ స్టాండ్స్ అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నా. కనీసం మీరు ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇట్లాంటి తడకలు ఏదైనా పెట్టుకోండి. అంటే ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి మనం గార్డెనింగ్ చేయాలనుకునే అనుకోండి, ఇప్పుడు ఈ గోవా తడకలు ఉన్నాయి కదా చూడండి, ఈ గోవా తడకను కూడా మనం స్టాండ్ లెక్క వాడుకున్నాం. గోవా తడకను పెట్టేసుకున్నాం, గోవా తడక కింద రెండు నాలుగు ఇటుకలు పెట్టేసుకున్నాం, నాలుగు ఇటుకల మీద గోవా తడక పెట్టేసుకున్నాం. అట్లా చేసేసుకుంటూ వచ్చినాం అన్నట్టు. ఇప్పుడు మనం ఏమవుతుందంటే మనం సెటిల్ అవుతున్నాం. అంటే మనం గార్డెన్ ఇప్పుడు మన గార్డెన్లో మనకి ఏమైతే బిన్స్ అవసరం పడతలేదు, బిన్స్ కొంటలేం మనం, బిన్స్ కొంటలేం కాబట్టి ఇప్పుడు మనం కొంచెం తేప కొంచెం తేప కొంచెం ఇన్వెస్ట్ చేయాలి. అంటే ఒకటేసారి బిన్స్ కానీ, ఒకేసారి స్టాండ్స్ కానీ, అన్నీ ఒకటేసారి మట్టి కానీ, ఒకటేసారి ఎరువులు కానీ ఇవన్నీ చేస్తే ఏమవుతుందంటే బాగా బడ్జెట్ అయిపోతుంది. మళ్ళీ ఈల్డ్ కూడా అంత తొందర రాకపోయేసరికి ఇబ్బంది అవుతుంది. మనం నెలకు రెండు వేలు మూడు వేలు ఖర్చు పెట్టేసుకున్నాం అనుకోండి, అదే కూరగాయల ఖర్చు ఇంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మార్కెట్లో కూరగాయల ఖర్చు, ఆ కూరగాయల ఖర్చు అక్కడ మనం తగ్గించుకొని ఇక్కడ మనం మొక్కలు పెంచుకుంటా ఆ కూరగాయల ఈల్డ్ తీసుకున్న కొద్దీ మనం సంతోషంగా చేసుకుంటూ పోతాం అన్నట్టు. అయితే మనం ఏం చేస్తున్నాం, కూరగాయల ఖర్చును మనం ఇట్లా బడ్జెట్ బడ్జెట్గా నెల కొంచెం నెల కొంచెం పెట్టేసుకుంటూ వచ్చామనుకోండి, మనకేమవుతుందంటే ఇక్కడ మనం మట్టి తేప కొంచెం ఎరువులు తేప కొంచెం చేసిన. ఇప్పుడు నేను నా బడ్జెట్లో ఏమైందంటే ఇప్పుడు స్టాండ్లు చేయించుకోవాల్సి వచ్చింది. స్టాండ్లు మెల్లమెల్లగా కలెక్ట్ చేసుకున్నా, అప్పుడు ఐదు వందలు ఇప్పుడు ఐదు వందలు చేసేసుకొని ఇప్పుడు ఈ స్టాండ్లు అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ స్టాండ్లు చేసుకున్న వల్ల నాకు లాభం ఏమైతుంది, మనకు లాభం ఏమవుతుంది అంటే ఫ్రెండ్స్, క్లీనింగ్ చేసుకోవచ్చు మనం. డైరెక్ట్ వాటర్ అనేది మనం ఫర్ ఎగ్జాంపుల్ టెర్రస్ మీద మట్టి డర్టీ డర్టీగా ఉందనుకోండి, ఏ రోజన్నా మనం ఫోర్స్గా వాటర్ కొట్టినా కానీ కింద చీపురు పెట్టి క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు. అట్లాంటి సందర్భంలోనే నేనైతే ఈ స్టాండ్స్ అయితే ప్రిఫర్ చేయాల్సి వచ్చింది. మళ్ళీ ఏమవుతుందంటే ఫ్రెండ్స్, మనకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే మనం మొక్కలు కూడా మంచి హైట్ మీద ఉంటాయి, మనం హార్వెస్ట్ చేయాలన్నా అది ఎరువులు ఇవ్వాలన్నా మంచిగా సరిపోతాయి. మళ్ళా మన టెర్రస్ కూడా ఇబ్బంది పడదు ఇటువంటి. అయితే నా బడ్జెట్లలో ఇప్పుడు స్టాండ్లకు వచ్చిన మళ్ళీ కొన్ని మొక్కలు వచ్చేటివి ఉన్నాయి. ఆ మొక్కలు వచ్చే కార్యక్రమంలో గార్డెన్ సెట్ చేస్తా అని చెప్తున్నా కదా ఫ్రెండ్స్. గార్డెన్ సెట్ చేయడం భాగంగానే నేనైతే ఈ స్టాండ్లు చేయించుకున్నా. ఇప్పుడు నేను గార్డెన్ కొంచెం నీట్గా చేసుకుంటూ వస్తాను, అందుకే కొన్ని బిల్లలకి మట్టి తీసేసిన అన్నీ చేస్తున్నా ఫ్రెండ్స్. అయితే ఈ స్టాండ్స్ మనకి ఇప్పుడు ఎంత పడ్డదంటే ఒక్క స్టాండ్ నాకు కరెక్ట్ చెప్పాలంటే ఫ్రెండ్స్, ఇది ఒక కేజీన్నర రెండు మూడు కేజీలు ఉంటుంది అనుకోండి. మూడు కేజీలు ఇంటూ నలభై నూట ఇరవై రూపాయలు ప్లస్ మనం ఒక చేత కూలి రెండు వందల రూపాయలు ఇచ్చినాం, మూడు వందల యాభై రూపాయలు పడ్డది అనుకోండి ఒక స్టాండ్. ఇది రెండు రెండున్నర ఫీట్లు ఉంటుంది, రెండున్నర ఫీట్లు కంపల్సరీ ఉంటుంది. మళ్ళీ పది ఫీట్ల పది ఇంచుల హైట్ ఉంటుంది. మంచి హైట్తో మనం చేయించుకున్నాం. అంటే ఇది ఇక్కడ బడ్జెట్తో మనం మనం ప్రిఫర్ చేసినాం కాబట్టి ఒకటేసారి రాళ్ళు పొడుగు పొడుగు రాళ్ళు తెచ్చుకుంటే అది ఏమవుతుందంటే ఎనభై రూపాయలు కిలో పడిపోతుంది. ఎనభై రూపాయలు కిలో పడ్డప్పుడు చేతకూలి కూడా ఒక మూడు వందలు తీసుకున్నా కానీ ఎనిమిది ఇంటూ మూడు రెండు వందల నలభై, అది ఒక మూడు వందలు ఐదు వందల యాభై రూపాయలు అట్లా పడుతుంది మనకి. ఇది మూడు వందల రూపాయలల్లో స్టాండ్ తయారైపోయింది. ఇట్లా బడ్జెట్లో మనం చూస్ చేసుకొని ఒక విధానంగా ప్లా ప్లాన్గా చేసుకోవాలి ఫ్రెండ్. ప్లాన్గా చేసుకోవాలనుకుంటే అన్నీ కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. మన వెల్డింగ్ అనేది పిలిచేటప్పటికి కూడా ఒక పది పదిహేను స్టాండ్లు అయ్యేటట్టు రెడీగా ఉండాలి. కావాలంటే మీ దగ్గర మీకు చూపిస్తాను చూడండి. ఇగో ఈ స్టాండ్ చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక ఫైవ్ ఫీట్ స్టాండ్ అనుకోండి. ఫైవ్ ఫీట్ స్టాండ్ ఇది ఒక ఫీట్ హైట్తో తీసుకున్నా, మంచిగా ఫీట్ హైట్తో తీసుకున్నా కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనం ఒక నాలుగు టబ్బులు అయితే నాలుగు టబ్బులు ఆగుతాయి. లేదంటే మనం ఏదైనా కుండీలు కూడా పెట్టేసుకోవచ్చు. లేదంటే మనం ఏదైనా చెక్క పెట్టేసేసుకొని మంచిగా ఏదైనా కూలర్ బాక్సులు కానీ ఏదైనా పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీని మీద మంచి హైట్ మీద ఉంటుంది, క్లీనింగ్ చేసుకోవడానికి కూడా క్లీనింగ్ ఈజీగా చేసుకోవచ్చు. అయితే దీనికి మనం ఎంత పడ్డది అంటే ఫ్రెండ్స్, నాకు ఒక ఎనిమిది వందల రూపాయల దాకా పడ్డది ఫ్రెండ్స్. ఎనిమిది వందల కంటే తక్కువనే పడ్డది, నేను ఎక్కువ చెప్తున్నా ఎందుకంటే నాకు అప్రాక్సిమేట్లీ తేప కొన్ని రాడ్లు కొనుక్కొచ్చిన ఫ్రెండ్స్, అందుకే వెయిట్ కరెక్ట్ ఐడియా లేదు. ఒక ఇరవై ఇరవై ఐదు కిలోల రాడ్ కొనుక్కొచ్చుకున్నా నాకు అందాజ కొద్దీ. ఇరవై ఇరవై ఐదు కిలోల రాడ్ అంటే నలభై రూపాయల కిలో పడ్డది, నలభై ఐదు రూపాయల కిలో తీసుకున్నారు. నలభై ఐదు ఇంటూ ఇరవై ఐదు అంటే తొమ్మిది వెయ్యి రూపాయల దాకా రాడ్లకు పడ్డది. ఈ చేతకూలి అంతా కలిపితే ఒక రెండు వేల ఐదు వందల రూపాయల దాకా అయింది ఫ్రెండ్స్ చేతకూలి. ఇవన్నిటికి మనకి ఎన్ని స్టాండ్లు వచ్చినాయంటే ఇవి నాలుగు స్టాండ్లు వచ్చినాయి. ఇవి నాలుగు స్టాండ్లు. ఇవి ఇది ఒక ఐదు ఫీట్ల స్టాండ్ ఒకటి, ఐదు ఫీట్ల స్టాండ్ ఒకటి, ఇది మూడున్నర ఫీట్ల స్టాండు, మూడున్నర ఫీటు హైట్ ఏమో ఇట్లా ఫీట్ పెట్టించిన, ఇట్లనేమో ఫీట్ హైట్ ఫీట్ అంటే పన్నెండు ఇంచులు అనుకుంటా, పన్నెండు ఇంచులు పన్నెండు ఇంచుల హైటు. ఇది పదకొండు ఇంచులు ఏమో పెట్టించిన, ఇది కూడా ఫీట్ హైట్తో. ఇవి రెండు స్టాండ్లు అయినాయి, అవి రెండు స్టాండ్లు అయినాయి. మొత్తం నాలుగు స్టాండ్లు, మూడు ఫీట్ మూడున్నర ఫీట్ల నాలుగు స్టాండ్లు, రెండు ఫీట్లన్నర ఈ నాలుగు స్టాండ్లు, ఐదు ఫీట్లది ఒక స్టాండ్ వచ్చింది. ఈ మొత్తానికి అయితే ఒక మూడున్నర వేల దాకా ఖర్చు వచ్చింది ఫ్రెండ్స్ నాకు. అంటే మనం స్క్రాప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక కొనుక్కొచ్చుకొని కొనుక్కొచ్చుకొని కలెక్ట్ చేసి పెట్టేసుకున్నాం. ఇట్లా మరి కూడా ప్లాన్గా చేసుకోండి ఫ్రెండ్స్, ప్లాన్ చేసుకుంటే తక్కువనే వస్తాయి. అయితే మనం ఏం చేసినామంటే ఈ వెల్డింగ్ వాళ్ళ దగ్గర అక్కర రాకుండా ఉండే వాళ్ళు స్క్రాప్ చేస్తా అని అంటే మనం వాళ్ళ దగ్గరనే ఈ స్టాండ్లు కూడా పర్చేజ్ చేసినాం. అన్న మీకు పని చేస్తే కావచ్చు అని చెప్తే వాళ్ళ దగ్గరనే పర్చేజ్ చేసినాం. ఇది ఇట్లాంటి స్టాండ్లు మనకి ఎంత బాగా పనిచేస్తాయి చూడండి, ఎంత వెయిట్ ఆపుతాయి అంటే ఇది కనీసం మనం ఫ్రిడ్జ్ బాక్స్ దీని మీద వారేసినాం అనుకోండి ఆరాం ఉండిపోతుంది. లేదంటే మనం చిన్న చిన్న బిన్స్ కూడా మంచిగా పెట్టేసుకోవచ్చు. ఇట్లా రెండు కూలర్ బాక్స్ కూడా ఆగిపోతుంది ఫ్రెండ్స్. మంచి సైజులలో ఉన్నాయి, మంచి బందోబస్తుతో ఉన్నాయి స్టాండ్లు. ఇదైతే నాలుగు ఫీట్ల వెడల్పుతో ఉన్నది, మూడు ఫీట్న్నర రెండు ఫీట్ల వెడల్పుతో ఉన్నాయి. ఇవేమో నాకు ఒక ఒకటి ఇవి వాళ్ళు స్క్రాప్ అమ్ముతున్నారు కాబట్టి నేను తక్కువ ధరలనే కొనుక్కొచ్చుకున్నా. మనం ఇట్లాంటి స్టాండ్లను స్క్రాప్ ఫ్రెండ్స్ మనం దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్ నేను ఇచ్చేదంతా గార్డెన్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే. ఈ స్టాండ్లు నేను నా అవసరం కోసమే చేయించుకున్నా, కానీ తక్కువ బడ్జెట్లో వేసుకున్నా. ఇక్కడ మళ్ళీ పిట్ట వచ్చింది చూడండి, అది గూడు పెడుతుంది, చాలా బాగా అద్భుతంగా అనిపిస్తుంది నాకైతే. మీకు చూపెట్టాలి అది అది ఎందుకంటే అవి చిన్న గూళ్ళు పెడతాయి ఫ్రెండ్స్, ఆ పిట్టలే చిన్నగా ఉంటాయి ఉండుడే, నన్ను ఏం పిట్ట అంటారు.
బడ్జెట్లో గార్డెన్ సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బడ్జెట్లో గార్డెన్ సెట్ చేసుకోవాలంటే నేను ఏం చెప్తున్నా అంటే తక్కువ ధరలో బిన్స్ కొనుక్కొచ్చుకోవాలి. మన స్క్రాప్ దుకాణాలలో బాగా దొరుకుతాయి ఫ్రెండ్స్ బిన్స్. వాళ్ళు వేస్ట్ బిన్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర ఈ స్టాండ్స్ కూడా దొరుకుతాయి. అంటే మనం వెళ్ళినప్పుడు చెక్ చేసుకోవాలి, వాళ్ళ దగ్గర ఏమున్నాయో మనకి ఏం అక్కడికి వస్తాయో చూసుకొని ఒకసారి తెచ్చుకోవాలి. అవి తెచ్చుకున్నాం అనుకోండి మనకి ఇట్లాంటి ఉపయోగాలు అయితే ఉంటాయి. చూడండి నేను అన్ని ఉపయోగాలు మన దగ్గర బిన్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదా ఫ్రెండ్స్, మీరు కంపల్సరీ గమనించండి. చాలా తక్కువ ధరలు వచ్చిన బిన్సే ఉంటాయి నా దగ్గర. ఫ్రిడ్జ్ బాక్సులు ఉంటాయి, ఫ్రిడ్జ్ బాక్సులకు చాలా తక్కువ, రెండు వందల రూపాయలకు కూడా ఒకటి ఇస్తారు వాళ్ళు. మనం అడగాలి కానీ నూట యాభై రెండు వందలు వాళ్ళు పారేస్తారు ఫ్రెండ్స్. అవి వాస్తవానికి మనం కలెక్ట్ చేసుకుంటే మనం వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు వాళ్ళు. సో ఫ్రెండ్స్ మీరు కూడా ఇట్లా ప్లాన్ చేసుకోండి. ఇట్లాంటి స్టాండ్స్ కానీ ఏదైనా ప్లాన్ చేసుకుంటూ చేసుకుంటే మనం ఈ చిన్న చిన్న స్టాండ్లు కావాలనుకుంటే నేను ఇంతకుముందు ఒక వీడియో ఉంది ఫ్రెండ్స్ నాది, ఇర్ఫాన్ స్టాండ్స్ అని, ఆయన దగ్గర కూడా మంచి రీజనబులే ఉంటుంది. అంటే ఈ చిన్న స్టాండ్స్ అయితే రీజనబుల్ ఉంటుంది. మనం పెద్ద స్టాండ్స్ అయితే ఆయన దగ్గర కూడా ఉన్నాయి కానీ ఎంత రేట్స్ ఉన్నాయనేది మీకు ఆయనది వాట్సాప్లో నెంబర్ ఇస్తా ఫ్రెండ్స్, కావాలనుకుంటే ఆయన దగ్గర పర్చేజ్ చేసుకోవచ్చు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నా. Thank you friends, ఉంటా, బై బాయ్.